స్త్రీ శక్తి పథకాన్ని ఒక పక్క స్వాగతిస్తూ రోడ్డున పడిన ఆటో కార్మికులకు నెలకు 5,000 రూపాయలు పింఛను కావాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లుగా ఆటో కార్మిక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని, వేలాది రూపాయలు అపరాధ రుసుము పేరుతో వసూలు చేస్తున్న జీవో నెంబర్ 21ను రద్దు చేసి తాజా ఫ్రెష్ జీవోని విడుదల చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారి హామీలను గుర్తు చేస్తూ ప్రమాద బీమాను అమలు చేస్తామని చెప్పారు. అందువల్ల నెలకు ఇవాళ ఎంతోమంది ఆటో కార్మికులు రోడ్డున పడినటువంటి పరిస్థితి కాబట్టి 5,000 రూపాయలు పింఛను ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా రవాణా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు రాంప్రసాద్ రెడ్డి గారిని కలవటం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. స్పందిస్తూనే ఏ రిటైర్మెంట్ పీపుల్కి కానీ ఆటో కార్మికులకి మేము పింఛను ఎలా ఇస్తామని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి మేము కూడా వివరణ ఇవ్వటం జరిగింది మంత్రి గారికి. కాబట్టి ఇవాళ ఈ అసంఘటిత కార్మిక వర్గం ఇవాళ నిరుద్యోగ భృతి లేనటువంటి కాలంలో కేవలం రోడ్డున పడినటువంటి పరిస్థితుల్లో, కిరాయిలు లేనటువంటి పరిస్థితుల్లో బ్యాంకులకి ప్రైవేట్ ఫైనాన్సర్లు బారిన పడకుండా వారికి జీవనోపాధి కల్పించమని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారిని కోరటం జరిగింది. ఎస్పెషల్లీ ప్రత్యేకించి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమని చెప్పేసి కోరాము. అలాగే ప్రమాద బీమా ఏదైతే హామీ ఇచ్చారో ఇన్సూరెన్స్ని అమలు చేయమని చెప్పేసి ఆటో కార్మికులకి జీవో నెంబర్ 21ను రద్దు చేయమని చెప్పేసి అడిగాము. అవంతా కూడా నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో లోకేష్ గారితో చర్చించామని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రధానమైనటువంటి మరో సమస్య ప్రధానంగా ఆటో కార్మికుల రంగానికి సంబంధించినటువంటిది. అన్ని సమస్యలు మేము పరిష్కరిస్తాము, ఎలక్ట్రికల్ ఆటోస్ని మేము తీసుకువస్తున్నాము, సంక్షేమ బోర్డును కూడా ఆ వైపుగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇది వెంటనే తక్షణమే మంత్రి గారు ఇచ్చినటువంటి హామీని తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. లేని ఎడల ఖచ్చితంగా 5,000 రూపాయలు ఇచ్చేటువంటి డిమాండ్కి మేము కట్టుబడి ఉన్నాము. దాన్ని పింఛను ఇవ్వాల్సింది ఆటో కార్మికులకి. అలాగే బ్యాజీతో సంబంధం లేకుండా వాహనమిత్ర పథకాన్ని అమలు చేయమని చెప్పేసి మేము కోరాము. గత ప్రభుత్వం వాహనమిత్ర బ్యాజీతో సంబంధం లేకుండా ఇచ్చిందని చెప్పి, అందువల్ల ఇప్పుడు మీ ప్రభుత్వం కూడా బ్యాజీతో సంబంధం లేక ఇవ్వమని చెప్పి కూడా పరిశీలిస్తామని చెప్పారు. కాబట్టి ఆటో కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుద్ది. ఈ సందర్భంగా మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆటో కార్మికుల సమస్యను మరోసారి మనం కూర్చుందాము, డిస్కస్ చేద్దామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. అందులో త్వరలోనే మళ్ళీ వారిని అన్ని ఆర్గనైజేషన్స్ తరఫున కూడా మేము కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దానిపైన కసరత్తు చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది.